Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శుభోదయ కాలనీలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 విజయదుర్గాదేవి దేవస్థానంలో జరుగుతున్నటువంటి ఉగాది పంచాంగ శ్రవణ వేడుకను చూసి తరిద్దామా? మరి మీరు నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని మన ఆలయ చైర్మన్ అయినటువంటి శ్రీమాన్ సత్యనారాయణ గారు అతి వైభవోపేతంగా నిర్వహించటం అనేది జరిగింది. పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని శ్రీమాన్ మురళీకృష్ణమాచార్యులు గారు చాలా చక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ మహిళా కార్యదర్శి గారైనటువంటి శ్రీమతి రమాదేవి గారు మరియు కమిటీ సభ్యులు మరియు మహిళా కార్యదర్శులు మరియు కాలనీ సభ్యులు పాల్గొన్నారు.
భాద్ర నక్షత్రమునందు సంభవించడం వల్ల పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి వారు ఈ గ్రహణం చూడరాదు.
ఇప్పుడు పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని విని తరిద్దామా మరి?
నిత్యాన్న భోజన పథకాలు పూర్ణిమకు సంబంధించిన ఆర్థికములు ఏవైనా ఉన్నచో మధ్యాహ్నం ఒంటి గంట లోపే నిర్వర్తించవలెను. ఆ రోజు రాత్రి ప్రజలు ఎవరు కూడా భోజనం చేయరాదు. గర్భిణీ స్త్రీలు యథావిధిగా ప్రశాంతంగా నిద్రపోవలెను. ఏ ఆగమ శాస్త్రమందు దేవాలయం మూసివేయాలని చెప్పబడలేదు. కానీ భారతదేశంలో ఎక్కడా కనిపించదు. పసిఫిక్ మహాసముద్రం, న్యూజిలాండ్. మూడు మూడు ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి మూడో తేదీ మంగళవారం పాల్గొన శుక్ల పూర్ణిమ కేతుగ్రస్త గ్రహోదయ సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశం అంతా కనిపిస్తుంది. గ్రహణ కాలం మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి పుబ్బా నక్షత్రం వారు సింహరాశి యందు సంభవించను. కాన పుబ్బా నక్షత్రము సింహరాశి వారి గ్రహణం చూడరాదు. తూర్పు ఆగ్నేయంలో నిమగ్నమై దక్షిణ నైరుతిలో ఉన్మీలనమవుతుంది. పశ్చిమ దగ్గర మోక్షం కలుగుతుంది. శుద్ధ మోక్షం అయిన తర్వాత రాత్రి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత వంట వండుకుని అప్పుడే భోజనం చేయాలి. పగలు ఎవరు కూడా భోజనం చేయరాదు. ఈ నాలుగు గ్రహణాలండి. ఇక ద్వాదశ రాశుల్లో మొదటి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు పాదములు, కృత్తిక ఒకటో పాదం కలిపి ఈ మేషరాశిగా నిర్ణయించబడింది. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. అంటే రెండు వేలు వస్తే పద్నాలుగు వేలు ఖర్చు అవుతుందండి. రాజ్యపూజ్యం ఆరు ఐదు, అవమానం ఏడు. ఐదుగురు గౌరవిస్తే ఏడుగురు అవమానిస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో గ్రహ దోషము దోషకాలములు.
ఈ రాశి స్త్రీ పురుషాదులు అన్ని విధములుగా అనుకూలంగా ఉండుట చేత భాగ్య వ్యయాధిపతి గురుడ రెండు మూడు స్థానంలో సంచారం చేసిన ఏ వృత్తి వారికైనా ఎట్టి లోటుపాట్లు కలగవు. వీరికి అన్ని విధములుగా తగినంత ఆదాయం చేతికొస్తుంది. వ్యవహారాలు చేయని వారికి జయము. ఇతరులను తమ వశం చేసుకుంటారు. మీ శక్తి సామర్థ్యములకు ఇతరులు గుర్తించుటే గౌరవ లాభములు, జీవన లాభములు కలుగును. పైకి ఎంత ధైర్యం ఉన్నను లోపల అధైర్యము, పిరికితనం కలిగి ఉంటారు. ముందుగా కొంత అసంతృప్తిగా ఉన్నను తదుపరి కొంత మేలు జరుగుతుంది. సంఘంలో గౌరవాదులు, పెద్దవారితో పరిచయాలు, గృహంలో శుభకార్యాలు పొందగలరు. జీవిత భాగస్వామితో ఆనందం లభిస్తుంది. మంచి అన్యోన్యతతో జీవిస్తారు. శత్రువులే మిత్రులై సహ సహాయ సహకార్యములు అందిస్తారు. గతంలో నిలిచిపోయిన శుభకార్యములు తప్పక జరుగుతాయి. స్థిరాస్తి వృద్ధి అవుతుంది. శని ప్రభావం వలన భూ సంబంధ వ్యవహారములందు అధిక లాభములు, జీవన స్థాయి పెరుగుతుంది. సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి కాలమే, యోగదాయకంగా ఉంటుంది. ప్రమోషన్తో కూడిన బదిలీలు, అధికారుల మన్ననలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేయ వారికి మంచి అభివృద్ధి, గుర్తింపు లభిస్తుంది. గతంలో ఉన్న కోర్టు కేసుల నుండి విముక్తి లభిస్తుంది. ప్రైవేటు కంపెనీలందు పనిచేస్తున్న వాళ్లకు శని ప్రభావం వల్ల మరొక కంపెనీకి మార్పు, స్థానచలనము, గృహ జననాలు తప్పవు. అంటే ప్రైవేట్ ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే కంపెనీలో ఉద్యోగం వస్తుంది, వేరే చోటకి బదిలీ అవుతారు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు ఈ వృషభ రాశిలో ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి చాలా బాగుందండి ఈ సంవత్సరం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఒకటి, అంటే గౌరవం ఒకటి, తిట్లు తినే మూడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, సంపత్తు, కుటుంబమునకు కారకుడైన గురుడు మంచి బలం కలిగి ఉండుటచే రాహువు కేతువులు నాలుగు పదో స్థానంలో ఉండుట వలన జీవితంలో ఎంచదగిన కాలమే ఉండును. తాము పట్టిందంతా బంగారమే అగినట్లు ఉండును. సంసార జీవితంలో ఆనందము, ఉత్సాహము, ప్రోత్సాహములు, మనోనిశ్చిత కార్యములు నెరవేరును. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. భూ భూగృహ జీవితానందం, పదవులు, బహుమానములు పొందుతారు. అధికారుల అనుగ్రహము, విలువైన వస్తువులు కొనుట, అన్నింటిలో మీ ఆధిక్యతే కనిపిస్తుంది. శత్రువులు మీ పాదాకాంతులైతారు. కోర్టు వ్యవహారాల్లో జయం. గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలించును. సాంఘిక జీవితం బాగుంటుంది. మీ శక్తి సామర్థ్యాలు హెచ్చవుతాయి. అధికార బలం ఉపయోగించి ముందుకు పోతా పోగలరు. దీర్ఘరోగములు నివారణ అవుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, ఆదాయం, పూజిత కలుగుతాయి. మీలో నూతన ఉత్తేజము, ప్రభావము వలన జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. స్త్రీల ప్రాపకం ఉంటేనే గాని అడుగు ముందుకు వేయలేరు. అంటే ధర్మపత్ని కానీ, చెల్లెలు కానీ, అమ్మ కానీ వెనకాల తోడుంటేనే మీరు ముందుకెళ్తారు. ఏ పని తలపెట్టినా అవలీలగా సాధించి పని పూర్తి చేస్తారు. మీ మనోధైర్యం కొండంత అండ. మృగశిర రెండు మూడు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిపి ఈ మిథున రాశిగా విభజించారు. ఈ మిథున రాశి వారికి చాలా బాగుందండి ఈ సంవత్సరం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ ప్రభావం చే యోగదాయకంగా ఉంటుంది. వీరికి మంచి ఆలోచన శక్తి, శక్తికి మించిన పనులు చేయుట, ఇతరులకు మంచి సలహాలు ఇచ్చుట, ఆలోచన శక్తిచే ఎలాంటి సమస్యలైనా బాగా పరిష్కారం జరిగించి లాభిస్తాయి. యుక్తి చాతుర్యంతో నష్టద్రవ్య లాభం పొందుదురు. అంటే నష్టమైపోయిన ద్రవ్యం మళ్ళీ తిరిగి రావచ్చేమో అని. సాంఘికంగా మంచి ఔన్నత్యం కలుగును. ఆరోగ్యం చక్కబడును. సంతానము కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడతాయి. పుణ్యక్షేత్రాలు దర్శించెదరు. గృహముల ఈ సంవత్సరం ప్రారంభంలో వివాహాది శుభకార్యములు జరుగుతాయి. ధనవత్తిడి ఉన్నను తట్టుకోగలరు. సంఘంలో గౌరవాదులు పెరుగును. స్త్రీమూలక సమస్యలు కొంత మనస్తాపం కలిగించును. పితృవర్గ వర్గీయులు అంటే తండ్రి తరఫు వాళ్ళు ఒత్తిడి కలతలు ఏర్పడును. ప్రయాణములందు ఒత్తిడి, నరము నరాల బలహీనత, భార్యకు గర్భస్రావాది దోషములు, స్త్రీ పురుషుల మధుమేహాది రోగాలచే బాధపడరు. స్థిరాస్తుల అమ్మకం చేయలేక అప్పులు చేస్తారు. మత్తు పానీయ సేవలు, గుప్తంగా పాప పనుల్లో దిగుట, ఇతరుల మేలు కొరకు మేలు కొరకు ప్రాకులాడుట, ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడుట, చోర భయము, ఆంతరంగికంగా వ్యధ చెందుట జరుగును. ఆప్తమిత్రులతో కలహములు, గృహ నిర్మాణములు కలిసి వచ్చును. నూతన గృహ నిర్మాణము లేదా ఇండ్ల స్థలము కొంటారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఏకదాయకమే. కర్కాటక రాశి.
పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిపి ఈ కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి కూడా బాగుందండి. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు మహోన్నత కాలంగా చెప్పవచ్చును. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి చలాయింపు కాలంగా నడుచును. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా అవలీలగా చేయుట, హోదా కలిగిన వ్యక్తుల ద్వారా పరిచయము, ధన కుటుంబము, విద్యా వినోద, నటీనటన చాతుర్యం కలుగును. గత కొద్ది కాలంగా నడుస్తున్న బాధలు పటాపంచలైపోతాయి. గృహంలో వివాహాది శుభకార్యములు, గృహ జీవితమందు ప్రాణమిత్ర వైషమ్యములు అంతరించిపోతాయి. దోస్తులందరితో కొట్లాడుకుంటే అది కూడా పోతాయండి. నూతన కార్యములు కలిసి వచ్చును. అప్రయత్న ధన లాభాలు, ఎంతో కాలంగా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి అయిపోయి కోర్టు వ్యవహారాలందు మీకు అనుకూలంగా తీర్పులు వచ్చును. భూగృహాలలో వచ్చిన పేచీలు పరిష్కారమై ఆర్థిక బాధలు అంతరించును. సంతానం అభివృద్ధి, శని సప్తమాధిపతి అయినందువల్ల తొమ్మిదో కోణ స్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాల్లో అభివృద్ధి, గుప్తశ్రీ సమావేశాలు, వినోద విహారాదులు, పుణ్యక్షేత్ర సందర్శనలు, మనశ్శాంతి కలుగును. రక్త బంధు వర్గంలో రుగ్మతులు కలిగి శాంతించును. జీవితంలో ఎరగని ఉత్కృష్టత సిద్ధించును. పితృవర్గీయుల ఆదరణ, అభిమానం పొందుదురు. సంఘసేవ చేస్తారు. పది మంది పొగడ్తలతో మీ మాట విలువ హెచ్చును. బంధువర్గం వారిలో మించిన ఆలోచన పటిమచే ఎలాంటి క్లిష్ట సమస్యనైనా సాధించి ఘనత పొందగలరు. సంతానం యొక్క అభివృద్ధి ప్రాముఖ్యత సిద్ధించును. ఈ సంవత్సరం ఉద్యోగులకు మహోన్నత కాలంగా ఉండును. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్తో కూడును. గృహ లాభాలు, పెద్ద పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరికోరి తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగాలు పొంది స్థిరత్వం పొందగలరు. ఈ సంవత్సరం విద్యార్థులు ఈ విద్యార్థులకు వ్యయమందు గురుని ప్రభావం చే జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. ఆశించిన మార్కులు పొందలేరు. కొన్ని సబ్జెక్టులు మిగిలిపోతాయి. ద్వితీయార్థంలో బాగుంటుంది కానీ ప్రథమార్థంలో మెడికల్, ఇంజనీరింగ్, లాసెట్, బిఎడ్ మొదలైన ఎంట్రన్స్ పరీక్షలు రాస్తారు కానీ మంచి ర్యాంకులు పొందలేరు. ద్వితీయార్థంలో అంటే ఆరు నెలల తర్వాత విదేశీ చదువులందు మంచి రాణింపు ఉంటుంది. ఈ సంవత్సరం స్త్రీలు స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నత కాలంగా చెప్పవచ్చును. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలగిపోవును. మీ గొప్పతనం, ఓర్పు, సహనం వల్ల ఖ్యాతిని పొందగలరు. మీ మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదం కలిపి ఈ సింహరాశి. ఈ సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, అంటే పదివేలు వస్తే పదివేలు ఖర్చు అయిపోతాడు. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభాశుభ మిశ్రమ ఫలములుగా ఉండ ఉంటాయి. మీలో ఎన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఉన్నా మీరు ముందుకు వెళ్ళలేకుండా జరుగును. అకారణంగా మాటలు పడుట, రావాల్సిన బాకీలు రాకుండుటగా, ఆదాయమునకు అంతరాయములు, లోలోపల అధైర్యము ఏర్పడును. రక్త బంధువర్గములో కలతలు, అశాంతి, ఆరోగ్యరీత్యా మనస్సుకు హెచ్చరిక లేకుండా, గుప్త శత్రు బాధలు, సొంత విషయంలో కన్నా పైవారి పనులందు బాగా శ్రద్ధ చూపిస్తారు. లేనిపోని అనుమానాలకు మనస్సులో మనసులో లొసుగులు పొందుతారు. మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే మీకు శత్రువులుగా పరిణమించడం జరుగుతుంది. ఆడవారి ప్రేరేపణలతో జరుగు పనులలో ఆందోళన ఎత్తును, బాగా పెరుగుతుంది ఆడవాళ్ళ ప్రమేయంతో. ధనవ్యయం మీద కొట్టివేయును. పుణ్యక్షేత్ర సంచారము, పెద్దలను సేవించుట, గృహ మార్పులు, ప్రయాణముల్లో ఒత్తిడి, కలవరము, శరీరంలో తెలియని వ్యాధి ఉండి ఔషధ సేవలు చేయుట, దొంగల వల్ల భయము, సాంఘికంగా అపనిందలు, గౌరవాదుల్లో మార్పు వచ్చును. ఆత్మీయులు పెరుగును, బంధువర్గంలో పూజ్యత తగ్గును. ధన ఒత్తిడి, మాటామాట పట్టింపులు, శారీరక సుఖాదులు తక్కువైపోయి ప్రతి విషయంలో తొందరపడక నిదానంగా ఆలోచించి పనులు జరుపుకుంటే మంచిది. కోర్ కోర్టు, కుటుంబ చిక్కులు, అనారోగ్యం, ఇతరులచే ఔషధ సేవలు చేయుట జరుగుతుంది. సంతానం వల్ల పీడలు, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సంవత్సరం ఉద్యోగాలు సింహరాశి వారి ఉద్యోగులకు ఈ సంవత్సరం కలిసి రాదు. ఎంత పని చేసినను అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. మీ తెలివితేటలు ఏమీ పనిచేయవు. అవమానాలకు గురి అవుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు, కేసులందు ఇరుక్కునుట, లేనిపోని నిందలు మీపై వచ్చును. ఏసీబీ వారికి దొరికిపోవుదురు. ప్రైవేటు కంపెనీలందు పనిచేయవారు మరొక కంపెనీకి మారిపోతారు. యాజమాన్యం యొక్క గుర్తింపు పొందలేరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కూడా నిరాశే మిగులుతుంది. స్థిరత్వం పొందలేరు. పర్మనెంట్ కాని ఉద్యోగులకు పర్మనెంట్ కాదు.
ఈ సంవత్సరం విద్యార్థులు ఈ జ్ఞాపశక్తి బాగా తగ్గిపోతుంది. చదువుల యందు, చేయి పనుల యందు అవగాహన చేయలేరు. ఇతర వ్యాపకములు బాగా పెరుగుతాయి. ఆశించినంత మార్కులు రాక ఏదేదో అలా ఉత్తీర్ణత పొందగలరు. విదేశీ చదువులు ఆటంకాలు తప్పవు. తులారాశి చిత్ర మూడు రెండు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు పాదములు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి. ఈ తులారాశి కూడా బాగుంది. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు దైవబలం ఎత్తుగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలరు. ధనము, సంపత్తు, కుటుంబము, పుత్రులకు కారకుడైన గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండుటచే యోగ కారకుడైన శని ఆరో స్థానంలో ఉండుట విశేష యోగ ఫలము. శత్రువులు అంతరించిపోతారు. వ్యవహారాల్లో జయము. గతంలో సాధించలేని పనులు ఈ సంవత్సరం రెండింతలు ఫలిస్తాయి. ఈ వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం ప్రారంభం నుండి అంటే రెండు మూడు మాసములు ఒడిదుడుకులు, ధన నష్టం, గృహ సంబంధ రీత్యా విపరీత ధన వ్యయము, కావలసిన సొమ్ము ఆటంకము, అపనిందలు వంటివి కలిగినా అవి జూన్ వరకే అంతరించి ఉభయక్షేమం కలుగుతుంది. జూన్ తర్వాత సాంఘిక అభివృద్ధి, మనోవాంఛలు నెరవేరుతుంది. స్వశక్తి సామ్రాజ్యంతో పైకి రాగలుగుతారు. శత్రుత్వ శత్రుత్వములు వచ్చినా అణిచివేస్తారు. నూతన ఆలోచనలు పోకడైతే సంఘంలో గౌరవాదులు సిద్ధించును.
ఇప్పుడు వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలను చూద్దామా మరి. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగవ పాదము, జ్యేష్ఠ అనురాధ నాలుగు పాదాలు ఉంటాయి. ముందుగా వీరికి ఆదాయం రెండుగా ఉన్నది, వ్యయము పద్నాలుగుగా ఉన్నది. వీరికి రాజ్యపూజ్యము ఐదు మరియు అవమానం రెండుగా ఉన్నది.
వాహన లాభము, విద్యా వికల్ప లోగల రెండు సంవత్సరాల నుండి స్వశక్తి సామర్థ్యములందు పైకి రాగలుగుతారు. వ్యవహార జయము, జీవన లాభం, మీలో గల చాతుర్యంతో ఎటువంటి వారినైనా స్వాధీనం చేసుకుంటారు. మాటల నైపుణ్యం కలుగును. అధికారులు మీకు అనేక విధములుగా చేదోడు వాదోడుగా ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఏ విధమైన సంకోచం చెందక నిర్భయంగా సంచరించి ముందుకు పోగలరు. మీ గాంభీర్యత పెరుగుతుంది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు, భార్య బిడ్డల మధ్య స్వల్ప ఇటి బాధలు వచ్చినా గృహంలో శుభకార్యాలు చేస్తారు. అప్రయత్న ధన లాభము, సంతానం యొక్క ప్రాముఖ్యత పెరుగును. జీవితంలో స్థిర స్థిరత్వం పొందగలరు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వంలో అంతరించిపోతాయి. జీవన విధానంలో మార్పులు కలిగిస్తాయి.
ఈ సంవత్సరం ఉద్యోగులకు అష్టమ గురువు ప్రభావం చే అంతగా ఉండదు. ప్రమోషన్లతో కూడిన బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు బాగుంటాయి. కావలసిన ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ అయ్యి అధికారుల మన్నలు, గృహలాభాలు, కుటుంబ సౌఖ్యము, ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి జీతంతో పాటు హోదాలు కూడా పెరుగుతాయి. హోదా పెరుగుటచే మరొక కంపెనీకి మార్పు ఉంటుంది. ఈ సంవత్సరం కొంతమేర పర్వాలేదు, ఏదో ఒక ఉద్యోగం లభిస్తుంది. వృశ్చిక రాశి వారి స్త్రీలు ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి స్త్రీలకు అన్ని వర్గాల వారికి బాగుంటుంది. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. శని రాహు స్వభావాల వల్ల పట్టిందల్లా బంగారమే అనునట్లుంటుంది. విలువైన వస్తువులు లభిస్తాయి. ప్రతి ఒక్కరూ మీ యొక్క సలహాలు తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ఒక ప్రత్యేకమైన దృష్టి కలుగుతుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వారు కలుసుకుంటారు. ఉద్యోగాల్లో ఉన్న వారికి అనుకూలత, పైధికారి మన్నలతో ప్రమోషన్తో కూడిన బదిలీలు, మీ ప్రతిభకు తగిన ఫలితం ఉంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకమే. అష్టమ గురువు అపకారం చేయడు. శని రాహు బలీయంగా ఉండుట చేత లాభించును. ఎంతటి పనులైనను పూర్తి చేసి గత రెండున్నర సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. తదుపరి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిపి ఈ ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ సంవత్సరం వారికి గురు శని రాహు బలంగా ఉండుటచే రాజయోగం అనుభవిస్తారు. జీవనం పట్టిందల్లా బంగారమే అన్నట్లు ఉంటుంది. సాంఘికంగా రాజకీయంగా ఉన్న స్థితిలో ఉంటారు. గృహంలో మార్పు, నూతన గృహ నిర్మాణం లేదా ఇళ్ల స్థలం కొంటారు. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు వస్తుంది. స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం తోడబెట్టే జీవితం ఆనందంగా ఉల్లాసంగా ముందుకు వస్తారు. దూర ప్రాంతాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. దీర్ఘ దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం కలుగుతుంది. నూతన కార్యాలకు కార్యాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది. విలువైన వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నందు పనిచేయ వారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, మీకు మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది.
గృహయోగము, వాహన యోగము ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి మంచి ప్యాకేజీతో మరొక కంపెనీకి మారుదురు. కార్మికులకు ఈ సంవత్సరం బాగుంది. జీతభత్యములు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగ లాభం, స్థిరత్వం పొందగలరు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పక పర్మనెంట్ అవుతుంది. ఈ ధనుసు రాశి స్త్రీలు ఈ సంవత్సరం స్త్రీలకు మహోన్నతంగా ఉంటుంది. కుటుంబ బంధువర్గంలో మీ మాటకు విలువ, గుర్తింపు పెరుగుతుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు మంచి గౌరవభావం ఏర్పడుతుంది. అది ఆర్థికంగా బలపడదురు. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. బంగారు వస్తువులు, విలువైన వస్తువులు కొంటారు. ఉద్యోగం చేయు వారికి అధికార మన్ననలతో ప్రమోషన్ ఉంటుంది. ఈ సంవత్సరం తప్పక వివాహం జరుగుతుంది. వివాహం కాని వారికి భార్యాభర్తల మధ్య అవగాహన, ప్రేమానురాగములు పెరుగుతాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైన సంవత్సరం. మీ మేధస్సుకు తోడు గ్రహబలం, దైవబలం తోడైతాయి. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిపి ఈ మకర రాశి. ఈ మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారి స్త్రీ పురుషాదులు పెద్ద గ్రహబలం అంత బాగున్నది. ఇది శని యొక్క రాశి. ఏళ్ళనాటి శని దోషం పూర్తిగా పోయింది. తాము పట్టింది బంగారం అన్నట్లుగా ఉండును. గృహములో పైన ప్రాముఖ్యమైన లాభదాయకమైన పనులు చేయుటచే గౌరవాదులు, బహుమానాలు పొందుతారు. అప్రయత్న ధన లాభాలు, సర్క్యులేషన్ లభించును. స్వశక్తి సామర్థ్యం పెరుగును. గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వస్తుంది. పుణ్యనది స్నాన ఫల ప్రాప్తి, నష్టద్రవ్య లాభము, జీవితాధికృత, అధికారం వహించుట, శత్రువులను పాదాక్రాంతులు చేసుకునుట, వాహన సుఖము, అన్య స్త్రీ.
ఇప్పుడు మనం కుంభరాశి యొక్క ఫలితాలను తెలుసుకుందాము. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిదిగాను వ్యయం పద్నాలుగుగాను ఉంది. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఐదుగా ఉంది. ఈ రాశి వారికి ఉగాది నుంచి ధన కుటుంబ స్థానంలోకి శని ప్రవేశించటం వలన రెండవ దశ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఆర్థిక కుటుంబ సమస్యలు మరియు ఒత్తిళ్లకు అనేది అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో వీరు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఆదాయ ప్రయత్నాల్లో శ్రమ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఫలితం కూడా తక్కువగా ఉంటుంది. అందువల్ల వీళ్ళు జాగ్రత్తలు అనేవి పాటించాలి.
ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్త పాటించాల్సి ఉంది. మాట తొందరపాటు వల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. శుభకార్యాల్లో ఖర్చులు పెరగటం, ఆటంకాలు ఏర్పడటం వంటివి జరుగుతాయి. ఆస్తి వివాదాలు జటిలంగా మారే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆదాయం కొద్దిగా మందగిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు అనేవి పెరుగుతాయి. మే ఇరవై ఐదున గురువు పంచమ స్థానంలోకి మారుతున్నందువలన ఏలినాటి శని దోషం చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత కుటుంబ సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారు. మరియు వీళ్ళకి పెళ్లి మరియు ఉద్యోగ ప్రయత్నాలు అనేవి సఫలమవుతాయి. మే తర్వాత నుంచి వీరికి ఆర్థికంగా అనేది బాగుంటుంది. గురువు పంచమ కోణంలోకి ప్రవేశిస్తున్నందువలన శని ప్రభావం అనేది దాదాపుగా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరుతాయి. సెప్టెంబర్ తర్వాత రెండు మూడు నెలల పాటు అనుకూలతలు అనేవి ఉన్నాయి. ఆర్థిక ప్రయత్నాలు బాగా చేస్తే కలిసి వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. సంతాన యోగానికి బాగా అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగానే కాకుండా సామాజికంగా కూడా మంచి గుర్తింపు అనేది వస్తుంది. వీరికి ఈ రాశివారు శివార్చన చేయటంతో పాటు నవగ్రహాలకు కూడా ప్రదక్షిణ చేయటం అనేది చాలా మంచిది. మీనరాశి యొక్క ఫలితాలను తెలుసుకుందాము. మీనరాశిలో పూర్వభద్ర నాలుగు పాదాలు, ఉత్తరాభద్ర మరియు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. వీరికి ఆదాయం ఐదుగాను వ్యయం ఐదుగాను ఉంది. రాజ్యపూజ్యం మూడు, అవమానం పదకొండుగాను ఉన్నది. ఉగాది రోజున ఈ రాశిలోకి శని ప్రవేశించటం వల్ల ఈ రాశివారు తప్పనిసరిగా జాగ్రత్తలు అనేది పాటించటం మంచిది. ముఖ్యంగా వీళ్ళు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆహార విహారాల్లో వీళ్ళు అప్రమత్తంగా ఉండాల్సి ఉంది. వ్యక్తిగత సమస్యలు కూడా పెరిగే సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో వీళ్ళు నష్టపోయే అవకాశం ఉంది. వీళ్ళకి వృత్తి ఉద్యోగాలలో ప్రాధాన్యత అనేది తగ్గుతుంది. మే పద్దెనిమిదిన రాహు ఏ స్థానంలోకి రావడం వల్ల, మే ఇరవై ఐదున గురువు చతుర్థ స్థానంలో రావటం వల్ల ఖర్చులు కూడా అదుపు తప్పే అవకాశం ఉంది. కుటుంబ జీవితం అనేది వీరికి సాఫీగా సాగిపోతుంది. సొంత ఇంటి ప్రయత్నాల్లో ఖర్చులు అంచనాలను మించి ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో భారీ అంచనాలు, లక్ష్యాలు పెట్టుకోకపోవడం మంచిది. వీళ్ళకి ఆర్థిక పరిస్థితి అనేది నిలకడగా సాగుతుంది. వీరికి బంధువర్గంలో అనుకోకుండా మంచిగా పెళ్లి సంబంధం అనేది కుదిరే అవకాశం ఉంటుంది. వీరికి ఆర్థిక పరిష్ సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితం అనేది ఉండదు. ఈ రాశివారు ఆగస్టు సెప్టెంబర్ నెలలో అనేక శుభ ఫలితాలను అనుభవించే అవకాశం ఉన్నది. వీరికి అనుకున్న పనులు అనుకున్నట్లుగా ఈ మాసాల్లో అనేవి నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవకార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. వీరికి గృహప్రవేశాల వంటి శుభకార్యాలు అనేవి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అక్టోబర్ నవంబర్ నెలల్లో గురువు కొద్ది కాలం పాటు ఉచ్చ స్థానమైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రభావం అనేది పెరుగుతుంది. వీరికి ఆదాయం అభివృద్ధి చెందటంతో పాటు చాలా చక్కటి అవకాశాలు అనేవి వచ్చి వీళ్ళు ప్రముఖమైన స్థానాలు పొందే సూచనలు ఉన్నాయి. ఈ రాశివారు సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవటం ద్వారా వాళ్ళకి చక్కగా జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Have a nice day.